ఈరోజు డబల్ సంతోషంగా ఉంది నాకు. మామూలుగా ఒకంత సంతోషం అయితే ఈరోజు రెండింతల సంతోషం. ఏమిటి స్పెషల్ అంటే, ఈరోజు కొంతమందిని దైవజనులుగా ప్రతిష్ట చేసేటువంటి కార్యం ఉంది. అంతేకాదు, ఈరోజు మీలో అనేక మంది ఆహారం తినే రోజు కాబట్టి ఇంకా సేపట్లో మీ కడుపులు నిండబోతున్నాయి. ఈ మూడు దినాలు మరి ఆత్మ సంబంధమైన ఆహారం చేత పోషింపబడి, పరిశుద్ధాత్మ చేత సంధించబడి తృప్తిగా దేవుణ్ణి మహింపరుచుకున్నారు, దేవుని సన్నిధిలో గడిపారు, దేవునిలో ఆనందించారు. ఇంకా సేపటికి కూటం అవుతుంది, ఇక మనం తిరిగి బయలుదేరుతాం. మళ్ళీ ఆనందకరమైన రోజులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటాం. వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తాం. మరి తృప్తిగా ఈరోజు ఆరాధించాలని ఉంది నాకు. సుమారు కనీసం ఒక ఏడు పాటలు పాడి దేవుణ్ణి మహింపరచుకోవాలన్న ఉంది. ఏడు అనగానే వందనాలు చెబుతున్నాడు, ఏడు నా చేత పాడిస్తాడేమో అని అన్నని కొన్ని పాటలు అడిగాను. మీకు ఇష్టమైన పాటలు, నాకు కూడా ఇష్టమైన పాటలు. అవి మొత్తం కంప్లీట్గా పాడాలి మర్యాదగా. అవి నీటి వాగుల కొరకు దుప్పి ఆశించున్నట్లు అనే పాట, నా యేసయ్య నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించనే అనే పాట, ఇది నీవిచ్చిన జీవితం నీ పాదాలకే అంకితం నీ కృపచేతనే అనే పాట. ఈ మూడు పాటలు పాడితే అందరితో వదిలిపెట్టం. నాలుగో పాటలో మళ్ళీ అందరం లేచి ఆరాధించాలి. అవకాశం ఇస్తే నజరేయుడా నా యేసయ్య అనే పాటతో ఆరాధన చేసుకుందాం. ఈ చివరి రోజు ఇంకా సేపట్లో మనం వెళ్ళిపోతాం ఎవరి ప్రాంతాలకు వాళ్ళు. ఆరాధించటం, ప్రస్తుతించటం, సన్నుతించటం అనేవి ఎంత విలువైనయో బైబిల్లో మీరు చూడొచ్చు. దేవుని వాక్యం మనకు కీలకమే, అయితే ప్రార్థన కీలకమే.
ఈ రెండిటితో పాటు దేవుని ఆరాధించటం ఇంకా కీలకం. ఎక్కువ శాతం దేవుడు వశమైంది ఆరాధకులకి. ఎక్కువ శాతం దేవుడు వశమైంది ఆయనను పిచ్చిగా ప్రేమించి ఆరాధించిన ఆరాధకులకి ఆయన వశమయ్యాడు. ఈ భూమి మీద వాడబడిన దైవజనులు, బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడిన దైవజనుల్లో నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు అని సాక్ష్యం పొందిన భక్త దావీదు కూడా మంచి ఆరాధకుడు. చిన్నప్పటి నుంచి దేవుడంటే ప్రేమ, చిన్నప్పటి నుంచి దేవుడంటే ఆశ. దేవుడే ప్రపంచం, ఆయనే లోకం. అలాంటి దావీదు అంటే దేవుడికి ఎంత ఇష్టమో ఆ దావీదు కుమారుడా అనిపించుకోవడానికి ఇష్టపడ్డాడు. ఏమిటి దావీదు స్పెషల్ అంటే, దావీదు వాక్యాన్ని ప్రేమించేవాడు, దేవునికి భయపడి నడిచేవాడు అన్నది మనకు తెలుసు. ప్రార్థనాపరుడు, దీర్ఘదర్శి, ప్రవక్త, యుద్ధవీరుడు, ఓ బోల్డ్ అన్ని క్వాలిటీస్ ఉన్నాయి ఆయనకి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను దావీదులో గుర్తించిన మరో శ్రేష్టమైనది ఏంటంటే, దావీదు మంచి ఆరాధకుడు. దేవుణ్ణి ఆరాధిస్తాడు, దేవుణ్ణి ప్రేమిస్తాడు. కాబట్టి ఆరాధన దేవుణ్ణి ఆకర్షించిద్ది, పరిశుద్ధాత్మను ఆకర్షించిద్ది. మీకు అందరికీ గతంలో చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. ఓసారి ఎలీషా దగ్గరికి రాజులు వచ్చి, నీళ్లు లేక చచ్చేటట్టున్నాం, యుద్ధం చేద్దామని బయలుదేరాం, దారిలోనే దప్పితో చచ్చిపోయేటట్టున్నాం, దైవజనుడా మా పరిస్థితి ఏమిటని అడిగితే ఆయన అన్నాడు, వీణ వాయించగల మనుషుని ఒకరిని నా దగ్గరికి తీసుకురండి అంటాడు. ఎవరిని? అతడొచ్చి, వాయిద్యకుడు కూడా వచ్చి వాయించుచుండగా ఎలీషా ఆయన చుట్టూ ఉన్న ప్రజలు స్తోత్రాలు చేస్తున్నారు, స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, పాడి మహిమపరుస్తూ మహింపరుస్తూ మహింపరుస్తూ ఉండగా యెహోవా ఆత్మ ఎలీషా మీదకి వచ్చింది. ఎలీషా ఆత్మవశుడై వాళ్ళకున్న సమస్యకు పరిష్కారం చెప్తాడు. ఏ వీణ వాయించకపోతే, ఆరాధన చేయకపోతే పరిశుద్ధాత్మ రాడా? పరిశుద్ధాత్మను జీవము గల దేవుని ఆకర్షించేటువంటి చర్యలో ఒక చర్య ఆరాధన, స్తుతి, కీర్తన. బైబిల్ గ్రంథంలో పెద్ద పుస్తకం కీర్తనల పుస్తకం అని మర్చిపోవద్దు. బైబిల్ గ్రంథం అంతటిలో పెద్ద పుస్తకం కీర్తనల పుస్తకం, అంటే స్తుతి పుస్తకం. అలాగే ఇక్కడ ఏమైంది? సమస్యకు పరిష్కారం దొరికింది. పౌలు సీలలు చెరసాల్లో బంధించబడినప్పుడు వారు ప్రార్థించి స్తుతించి స్తుతించి ప్రార్థించి ప్రార్థించి స్తుతించి దేవుని మయంపరుస్తూ ఉన్నప్పుడు మహాభూకంపము కలిగిందని రాస్తుంది. చెరసాల పునాదులు కూడా కదిలిపోయాయి, అందరి బంధకములు ఊడెను అనుంది.
అంటే బంధకాలలో నుంచి విడుదల. అవి ఏ విధమైన బంధకాలైనా. ఎందుకంటే పాటలు పాడుతున్నప్పుడు కొంతమంది ఆ ఏముందులే అనుకుంటారు. కాదు, అలా కాదు కాదు. పాటని ఆస్వాదించాలి. పాటని అందుకొని మీరు కూడా మీ గళాలెత్తి దేవుని మహింపరచాలి. ఆ పాటల్లో ఉన్న మాధుర్యాన్ని అనుభవించి సంతోషించగలిగితే ఈ స్తుతి అయిపోయేసరికి చాలా వరకు మీ దేహాల్లో రోగాలు పోతాయి పోతాయి. మీ మనసులో ఉన్న ఒత్తిళ్లు పోతాయి, మీ మనసులో ఉన్న మానసిక ఆందోళనలు పోతాయి. ప్రశాంతత వచ్చింది. ఎప్పుడైతే ప్రశాంతత, సంతోషం అనేవి వస్తాయో చెడిపోయిన ఆరోగ్యం కూడా తిరిగి బాగుపడటం మొదలుపెట్టింది. ఓకేనా? ఒకటి సమస్యకు పరిష్కారం, రెండు బంధకాల్లోంచి విడుదల. మూడవది ఎనిమిదవ కీర్తనలో, ఎనిమిదవ కీర్తన మీరు చూడగలిగితే రెండో వచనం నుంచి చూడండి ఒకసారి. అక్కడ స్తుతిని గురించి ఒక మాట రాస్తాడు. శత్రువులను, అదిగో చూడండి, కీర్తనల గ్రంథము ఎనిమిదవ కీర్తన రెండవ వచనం నుంచి, పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై, అంటే అడ్డగించడానికి, శత్రువులను పగ తీర్చుకొను వారిని అడ్డగించడానికి, వాళ్ళ ప్రయత్నాలన్నీ మానుకొన చేయటానికి, విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు.
శత్రువులను నీ
స్తుతి శత్రువులు పగతీర్చుకునేవారు, విరోధులు మన మీదికి రాకుండా ఒక దుర్గమై మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక ప్రాకారం లాగా ఉపయోగపడిద్దట. అలా ఏర్పాటు చేశాడట దేవుడు. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు. బాలులు అంటే ఎనిమిదేళ్ల పిల్లలు, తొమ్మిది పదేళ్ల పిల్లలు బాలుడు. వాడు పాడతాడు, స్తుతిస్తాడు. చంటి బిడ్డ అంటే పాలు తాగేవాడు, వాడేం స్తుతిస్తాడు? కానీ చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున అన్నాడు. ఇక్కడ చంటి పిల్లలు అంటే నిజంగా చంటి పిల్లలని కాదు. రాత్రి కొంతమంది క్రొత్తగా జన్మించారు బాప్తిస్మం ద్వారా. మీలో నూతనంగా దేవునిలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, క్రొత్తగా జన్మించిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికే కొన్ని సంవత్సరాల క్రితం నుంచి దేవుణ్ణి సేవిస్తున్న వాళ్ళు, రక్షింపబడ్డోళ్ళు ఉన్నారు. మీలో కొంతమంది చంటి పాపలు ఉన్నారు, మీలో కొంతమంది బాలురు ఉన్నారు, మీలో కొంతమంది యవనస్తులు ఉన్నారు. అంటే ఆధ్యాత్మికంగా అర్థమైందా? చంటి పిల్లలు అంటే చంటి పిల్లడికి ఏడవటం తప్ప పాడటం తెలియదు. కానీ ఇక్కడ చంటి పిల్లల స్తుతులు అంటే క్రీస్తులో రక్షింపబడినటువంటి చంటి పిల్లలు, క్రొత్తగా జన్మించి దేవునిలో క్రొత్తగా అడుగులేస్తున్నటువంటి బిడ్డలు చంటి బిడ్డలు.
వాళ్ళ స్తుతులకు కూడా విలువ ఉంది. ఇవన్నీ కలిపి శత్రువు నీ మీదికి రాకుండా అడ్డగిస్తాయంట. నేను చెప్పాను, అందులో ఉందా? అందులో ఉంది. మూడు. ఓకేనా? ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయి. సౌలుకు దురాత్మ పట్టినప్పుడు దావీదు వచ్చి తంత్రి వాయిద్యం తీసుకొని వాయిస్తా దేవుణ్ణి స్తుతిస్తా దయ్యం పోయిందట. మానసిక ప్రశాంతత కలిగిందట, స్వాంతన దొరికిందట. అంటే దురాత్మల నుంచి విడుదల, దురాత్మల నుంచి విడుదల. నాలుగు. అంతేనా? ఇంకా ఉన్నాయి. యెరికో గోడల దగ్గరికి వచ్చి వారికి అడ్డుగా ఉన్నటువంటి ప్రాకారాల దగ్గరికి వచ్చి అందరూ కలిసి ఎలుగెత్తి స్తుతించినప్పుడు వాళ్ళకు అడ్డుగా ఉన్నటువంటివన్నీ కూడా కూలిపోయి వారు వారి ఎదుట చక్కగా ఎక్కిపోవటానికి మార్గాలు ఏర్పడ్డాయట. ఇదంతా స్తుతుల వల్లనే. ఇలా చెప్పుకుంటూ పోతే స్తుతి కీర్తనలు పాడిన ప్రభుని మహిమపరచడం ద్వారా ఎన్ని మేలులున్నాయో. కానీ మనం చూడు, స్తుతించటం తక్కువ, ప్రార్థనలు అడగటం ఎక్కువ. ప్రార్థనల గంప నిండొచ్చు, నింపుతున్నారు అందరూ, నాకు అది చేయి, ఇది చేయి, అలా చేయి, ఇలా చేయి. దేవదూతల గంప తీసుకొని వచ్చినప్పుడు ప్రార్థనల గంప నిండుతుంది, కానీ స్తుతుల గంప నిండట్లా. స్తుతుల గంప కూడా నిండాలి. సమృద్ధిగా దేవుని దగ్గరికి మన స్తుతి ఆరాధన కూడా వెళ్ళాలి. కాబట్టి పాటలది ఏముంది అని ఎప్పుడూ తక్కువ అంచనా వేయొద్దు. ఆ ఏముందిలే అనుకోవద్దు. ఆ ఏముందిలే అనుకునేది పెద్ద దరిద్రం. ఉంది, ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం మరి? పాడదామా? పాడదామా? పాడటానికి పక్కన టైగర్ సిద్ధంగా ఉంది. దేవునికి స్తోత్రం. విందాం. సంవత్సరాలు అయిపోయి ఉండొచ్చు అన్న పాడి ఆ పాటలో నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినాడు. నేనైతే చాలా చాలా ఆశపడ్డాను. ఈరోజు నా ఆశ తీర్చడానికి దేవుడు తన దాసుని శక్తితో నింపి నడిపించినందుకు నా దేవునికే స్తోత్రం. అన్న పాడతాడు, నేను చెప్పాను, నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నా యేసయ్య నీ దివ్య ప్రేమలో ఇది నీవిచ్చిన జీవితం. మొత్తం పాడాలి, పల్లవి చరణం పాడి సర్దుకోకూడదు, మొత్తం పాడాలి. పుస్తకం ఏంటి అయ్యా, పుస్తకం ఏంటి? దేవునికి స్తోత్రం. కమ్మగా విందాం అమృత తుల్యమైన పాటలు, అమృత తుల్యమైన పాటలు, నాకెంతో ఇష్టమైన పాటలు విందాం. నాకు దేవుడిచ్చిన అవకాశం, ధన్యత. రైట్.
రిబ్బన్ కట్ చేయి.
నేనా మొదలు పెట్టావా? మొదలు పెట్టావా?
అదే రిబ్బన్ కటింగ్ అంటే.
నన్ను ప్రారంభించమంటున్నాడు, రిబ్బన్ కటింగ్ చేయమంటున్నాడు. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకే నా ప్రాణము దప్పిగొనుచున్నది.
Praise the Lord. చిన్నప్పుడు పాడే.
ఎన్ని సంవత్సరాలు అయితే ఈ పాట పాడి అంటే చిన్నప్పుడు పాడాను అంటున్నాడు. రైట్, విందాం. రైట్, విందాం.
నా ప్రాణమా, నా సమస్తమా, ప్రభుని స్తుతించుమా. నా యేసు చేసిన మేలును నీవు మరువకుమా. నా ప్రాణమా ప్రభుని స్తుతించుమా. నా యేసు చేసిన మేలును నీవు మరువకుమా. నా యేసు చేసిన మేలును నీవు మరువకుమా. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించునట్లు నీ కొరకు నా ప్రాణము దప్పికొనుచున్నది. నీ కొరకు నా ప్రాణము దప్పికొనుచున్నది. నా ప్రాణమా, నా సమస్తమా. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. దేవుని మాటలు విన్నాం కదా, స్తుతిలో ఆరోగ్యము, స్తుతి మరణాన్ని జయిస్తుంది. స్తుతుల ద్వారా అద్భుతమైనటువంటి కార్యాలు జరగ నీకు ఆటంకంగా ఉన్నటువంటి ప్రాకారాలు కూలిపోతాయి. జైలు పునాదులు కదలటం ప్రారంభించే ప్రారంభించే పనికిరాని నన్ను నీవు పైకి లేపితివి, క్రీస్తనే బండపైన నన్ను నిలిపితివి. పనికిరాని నన్ను నీవు పైకి లేపితివి, క్రీస్తనే బండపైన నన్ను నిలిపితివి. నాడుగులు స్థిరపరచి బలము నీచితివి, నాడుగులు స్థిరపరచి బలము నీచితివి. నీదు అడుగు జాడలనే వెంబడించు ప్రభు, నే వెంబడింతు ప్రభు. నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా. నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా. నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా. నా ప్రాణమా నా సమస్తమా. గ్లోరీ హల్లెలూయా. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ ఆత్మలో పరవశించి ప్రభువుని ఆరాధించు. పనికిరాని మనల్ని క్రీస్తనే బండ మీద ఆయన సంఘములో మనల్ని నిలిపే. అంధకారపు లోయలలో నేను నడచితిని, ఏ అపాయము రాకుండా నన్ను నడిపితివి. అంధకారపు లోయలలో నేను నడచితిని, ఏ అపాయము రాకుండా నన్ను నడిపితివి. కంటి పాపగ నీవు నన్ను కాచితివి, కంటి పాపగ నీవు నన్ను కాచితివి. కన్న తండ్రివి నీవని నిన్ను కొలిచెదను, ఇలలో నిన్ను కొలిచెదను. నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా. నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా. నా ప్రాణమా నా సమస్తమా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. నడక డోలక్. స్తోత్రం, హల్లెలూయా. నీదు ఆత్మతో నిండుగా నన్ను నింపితివి, ఆత్మ బలములు దండిగా నీకై ఫలింతును. నీదు ఆత్మతో నిండుగా నన్ను నింపు ప్రభు, ఆత్మ బలములు నిండిగా నీకై ఫలింతును. నీవు చేసిన మేళ్ళను ఎట్లు మరతు ప్రభు, నీవు మేళ్ళను ఎట్లు మరతు ప్రభు, నీ కొరకునే సాక్షిగా ఇలలో జీవింతును, నే ఇలలో జీవింతును. నా ప్రాణమా గట్టిగా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా. నా యేసు చేసిన నీవు మరువకుమా. నా ప్రాణమా, నా సమస్తమా, నా ప్రాణమా, నా సమస్తమా, ప్రభుని స్తుతించుమా. నా యేసు చేసిన ఆమేన్ హల్లెలూయా మేళ్ళను నీవు మరువకుమా. నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా. నా ప్రాణమా ప్రభుని స్తుతించుమా, ప్రభుని స్తుతించుమా. నా ప్రాణమా, నా ప్రాణమా, స్తుతి ఆరాధన నా ప్రభు యేసుకే. ఆమేన్ ఆమేన్. నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా నా ప్రాణమా. ఈయన గారే నాకు ఈ పాట గారే నాకు ఈ పాట నేర్పించి ఎటు పాడాలనో రాత్రి విన్నా నేను రాత్రి విన్నా నేను దాన్నే ప్రాక్టీస్ చేసి దాన్నే ప్రాక్టీస్ చేసి ఆఖరా నన్ను పాడినట్టే పాడిండా.
అస్సలు అద్భుతంగా దేవునికి మహిమ.
ఇప్పుడు చప్పట్లు కొట్టు. హల్లెలూయా.
మనం అంటే మీరు ఎన్ని సంవత్సరాల క్రితం వినుంటారు? టేప్ రికార్డులు వినుంటారు కదా. ఎంతమంది విన్నారు?
ఎంతమంది విన్నారు?
సంవత్సరాల క్రితం వినుండొచ్చు మీరు. బహుశా ఇప్పుడున్న న్యూ ట్రెండ్కి తెలియకపోవచ్చు, కానీ సంవత్సరాలుగా దేవుణ్ణి ఎరిగిన వాళ్ళకి క్యాసెట్లో ఈ పాట మీరు విన్నారు.
సంవత్సరాల క్రితం వినుంటారు, న్యూ ట్రెండ్కి తెలియకపోవచ్చు, కానీ సంవత్సరాలుగా దేవుని ఎరిగిన వాళ్ళకి క్యాసెట్లో ఈ పాట మీరు విన్నారు.
ఆయనే అది పాడింది దేవుని కృపలో.
ఆయనే అది పాట.
ఈరోజు ముఖాముఖిగా ఆయన మన కళ్ళ కళ్ళ ఎదుట నిలిచి ప్రభువుని స్తుతించడం, పరలోకానందాన్ని భూమి మీద మనం అనుభవించడానికి దేవుడిచ్చిన అవకాశం ఇది.
ఈరోజు ముఖాముఖిగా ఆయన మన కళ్ళ కళ్ళ ఎదుట నిలిచి పరలోకానందాన్ని భూమి మీద మనం అనుభవించడానికి దేవుడిచ్చిన.
ఇదే కాదు, అమృతతుల్యమైన పాటలు, జీవసహితమైన పాట. పాట పాడితే అందులో ఆత్మీయత ఉండాలండి. పాట పాడితే అందులో ఆత్మీయత ఉండాలి, పరవశం ఉండాలి, తన్మయత్వం ఉండాలి, భక్తి రసం ఉండాలి. ఏదో భక్తి పై పైనే, పాట పై పైనే.
ఇప్పుడు పాడితే ప్రాక్టీస్
ఇప్పుడు పాడితే డ్యాన్స్లు వేసే పరిస్థితి ఉందండి, బ్రేక్ బ్రేక్ వేసే పరిస్థితి ఉందండి.
బ్రేక్.
పాడితే హృదయము పొంగాలి, హృదయము తన్మయించాలి, మైమరచిపోవాలి. అదంతా పాత తరపు భక్తిలో కనపడిద్ది, కానీ న్యూ ట్రెండ్లో మనకి అది అంతగా దొరకదు. నాకు అదే ఇష్టం. నా అదృష్టం ఏంటంటే ఈ భక్తుల్ని దేవుడు ఇంకా భూమి మీద ఉంచి మన సమక్షంలో వారు పాడేటట్టు, మనం అది విని ఆనందించేటట్టు దేవుడు చేయటం, ఇది మన ధన్యత. ఇది విలువ ఎరిగిన వాళ్ళకే అర్థమైద్ది. మీలో ఎంతమంది సంతోషించారు? ఎంతో ఎంతో ఆనందం.